ఆ తరువాత మరొక కీలకమైనటువంటి గూగుల్ ప్రాజెక్టు గూగుల్ వియో. ఇది కూడా మనకి చాలా ముఖ్యమైనది, రీసెంట్గా ప్రకటించడం జరిగింది. గూగుల్ వియో, దీన్ని మనం ఎలా రాయాలి అంటే విఈఓ అని రాయాలి ఇంగ్లీష్లో, గూగుల్ వియో. ఇది అధునాతనమైన వీడియో జనరేషన్ మోడల్. ఇదేమిటంటే వీడియో జనరేషన్ మోడల్, చాలా ఇంపార్టెంట్ ఇది. అంటే మనం మాటలు ఆడాము, ఆ మాటలతో ఒక వీడియోని తయారు చేయమంటే తయారు చేస్తుంది. పదాలను ఇస్తే పదాల సహకారంతో వీడియోని తయారు చేసే ఒక కృత్రిమ మేధ మోడల్. అది కూడా అత్యంత స్పష్టమైన one zero eight zero pixel క్లారిటీతో, రెజల్యూషన్తో, ఆకర్షణీయమైన దృశ్యాలు, శైలులతో ఒక నిమిషము అంతకంటే ఎక్కువ నిడివి కలిగిన వీడియోలని ఇది సృష్టించగలదు. వీడియో ఎఫెక్ట్స్ అంటారు దీన్నే. ఇది సినిమాటిక్ లోను మరియు విజువల్ పద్ధతిలో ఉంటుంది. ఇప్పటికే డైరెక్టర్లకి వీడియో ఎఫ్ఎక్స్ రూపంలో ఇది అందుబాటులో ఉంది. వీడియో ఎఫెక్ట్స్ రూపంలో పదాలతో, సూచనలతో వీడియోలను సృష్టించవచ్చు. భవిష్యత్తులో వీటిని యూట్యూబ్ షార్ట్స్కి కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నట్లుగా ప్రకటించారు. గూగుల్ వియో అనేది వీడియో జనరేషన్ మోడల్. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఫీచర్ ఏమిటి గూగుల్ ప్రకటించిందంటే ఆస్క్ ఫొటోస్. ఆస్క్ ఫొటోస్. ఇప్పుడు మన మొబైల్ ఫోన్స్లో గూగుల్ ఫొటోస్ అనేటువంటి ఒక యాప్ ఉంటుంది, ప్రీ ఇన్స్టాల్డ్ యాప్. అందులో మనం తీసుకున్న ఫోటోలు, డౌన్లోడ్ చేసుకున్న ఫోటోలు ఉన్నటువంటివన్నీ చాలా ఎక్కువ ఫొటోస్ ఉంటాయి. అందులో మనకి ఒక ఫోటో అవసరం, ఎప్పుడో తీసుకొని మర్చిపోయాం, ఆ ఫోటో మీకు గుర్తొచ్చింది, ఇప్పుడు అది కావాలి మనకి. ఆ కావలసిన ఫోటోని కింద నుంచి ఇలా పైకి లేపి లేపి ఎక్కడుందా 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 అని వెతుక్కోవడం కష్టమవుతుంది. ఆ కష్టానికి పరిష్కార మార్గమే ఆస్క్ ఫొటోస్ అనేటువంటి ఒక కొత్త ఆప్షన్ని గూగుల్ ప్రకటించింది. దీని ప్రకారం ఇది కూడా జెమినీని, గూగుల్ జెమినీని అనుసంధానిస్తూ రూపొందించారు. కేవ కేవలం ఒక ఫోటో మాత్రమే కాకుండా దాంట్లోని కంటెంట్ని కూడా ఆధారంగా చేసుకొని సెర్చ్ చేయొచ్చు. అందులో ఏదో ఇంకొకటి ఉంది, ఏదో పేరు రాస్తుంది ఆ ఫోటోలో, దాన్ని బేస్ చేసుకుని అయినా సెర్చ్ చేయొచ్చు. ఉదాహరణకి ఒక బైక్ ఫోటో తీసుకొని పెట్టుకున్నారు మీరు.
ఆ నెంబర్ ఏమిటి, ఆ బైక్ యొక్క నెంబర్ ఏమిటి అని అడిగితే బైక్ ఫోటో అంతా చూపించదు, ఓన్లీ ఆ నెంబర్ ఫోటోని మాత్రమే చూపించగలగడం ఈ ఆస్క్ ఫొటోస్ అనే ఆప్షన్ యొక్క ప్రధానమైనటువంటి ఫీచర్. అలాగే ఇంకొకటి ఏమిటంటే వీడియో వీడియోతో లెన్స్లో సెర్చ్. ఇప్పుడు వరకు మనం ఫొటోస్ని లెన్స్లో సెర్చ్ చేయొచ్చు, గూగుల్ లెన్స్లో సెర్చ్ చేసే అవకాశం ఉంది. ఇక నుంచి వీడియోల్ని కూడా లెన్స్లో సెర్చ్ చేయడానికి అవకాశం ఉంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఒక వీడియో ప్లే అవుతున్నప్పుడు ఆ ప్లే అవుతున్న ఒక అంశానికి సంబంధించిన ప్రశ్నని మనం అడిగితే దానికి సంబంధించిన ఆన్సర్ మొత్తం మన ముందు కళ్ళ ముందు కదలాడుతుంది. ఉదాహరణకి మీ ఇంట్లో ఉన్న ఒక గడియారం ఆగిపోయింది. ఆ ఆగిపోయిన గడియారాన్ని అలా ఫోటో తీస్తూ ఇది ఎందుకు ఆగిపోయింది అనే ప్రశ్నని మనం అడిగితే ఈ గడియారం బ్యాటరీ అయిపోవడం వలన ఆగిపోయిందా, లేదా మిషన్ చెడిపోవడం వలన ఆగిపోయిందా, ఇంకేమైనా కారణాలు ఉన్నాయనేది మొత్తం మనకు అనువైన భాషలో అందజేస్తున్నది ఈ గూగుల్ లెన్స్లో వీడియో ఆధారితంగా వచ్చే సెర్చ్. ఓకే, దీని తర్వాత మరొక కీలకమైనటువంటి ఫీచర్ గూగుల్లో ప్రకటించడం జరిగింది లేటెస్ట్గా. దానికి సంబంధించినటువంటి అంశాన్ని చూద్దాం. ట్రిల్లియం, ఇది ఎట్టి పరిస్థితుల్లో ప్రశ్న గ్యారంటీ. ట్రిల్లియం ఏమిటి? ట్రిల్లియం అనే దాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ఇది ఆరవ తరం కృత్రిమ మేధ చిప్, సిక్స్త్ జనరేషన్, ఆరవ తరం ఏఐ చిప్. దీన్ని కూడా రెండు వేల ఇరవై నాలుగు మే పద్నాలుగున జరిగిన Google I O annual developers conference లో ప్రకటించడం జరిగింది. దీనిని సింపుల్ గా టిపియు అని కూడా పిలుస్తారు. టిపియు అంటారు, సింపుల్ గా ట్రిలియం అని అంటారు. టిపియు అంటే tensor processing unit, tensor processing unit అని దీన్ని పిలవడం జరుగుతుంది. టిపియు అని పిలుస్తారు. ఇది గూగుల్ రెండు వేల ఇరవై నాలుగు మే పద్నాలుగున దీనిని ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో ఇది గూగుల్ క్లౌడ్ వినియోగదారులకి అందుబాటులోకి వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, దీని తర్వాత ఇంకొక కీలకమైనది Google Talend project.
Google Tailwind project, Tailwind sorry Tailwind project. ఏమిటి గూగుల్ టైల్ విండ్ ప్రాజెక్ట్ అనే దాన్ని మనం చూస్తే, ఇది గూగుల్ యొక్క ఏఐ ఆధారిత నోట్బుక్ నోట్బుక్ సాధనం. ఏఐ ఆధారిత నోట్బుక్ సాధనం. ఈ ఏఐ ఆధారిత నోట్బుక్ సాధనంకి ఇంకొక పేరు కూడా ఉంది, నోట్బుక్ కేఎల్ఎం అంటారు దీన్ని. నోట్బుక్ కేఎల్ఎం, ఎల్ఎం మాత్రమే క్యాపిటల్ లెటర్స్ ఉండాలి. నోట్బుక్ కేఎల్ఎం వినియోగదారుల యొక్క ఉచిత ఫామ్ నోట్స్ తీసుకోవడం మరియు వాటిని సమన్వయపరచడం, సంచాలకులుగా దాన్ని నిర్వహించడం, స్వయం చాలకంగా దాన్ని నిర్వహించడం, సంగ్రహించడం దీని లక్ష్యం. ప్రజలు వేగంగా నేర్చుకునేందుకు సహాయపడేందుకు గూగుల్ తీసుకొచ్చిన ఒక కొత్త రకమైన నోట్బుక్ ఇది. దాన్ని గూగుల్ టైల్ విండ్ అనేటువంటి ఒక ప్రాజెక్ట్తో ఈ నోట్బుక్, ఏఐ మోడల్ నోట్బుక్ని గూగుల్ ప్రకటించింది. మరొక కీలకమైనటువంటి అంశాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ప్రాజెక్ట్ నింబస్. ప్రాజెక్ట్ నింబస్ ప్రశ్న గ్యారంటీ దీని మీద. ప్రాజెక్ట్ నింబస్, ఈ ప్రాజెక్ట్ నింబస్ ని రెండు వేల ఇరవై ఒకటిలో ప్రకటించడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ నింబస్ అనేది గూగుల్ ప్లస్ అమెజాన్ అనేటువంటి రెండు సంస్థలు ఉమ్మడిగా నిర్వహిస్తున్నాయి. గూగుల్ ప్లస్ అమెజాన్లు సంయుక్తంగా నిర్వహిస్తున్న ప్రాజెక్టే ప్రాజెక్ట్ నింబస్. ఈ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం ఏమిటి అంటే, ఇజ్రాయిల్ అనేటువంటి దేశానికి మరియు ఆ దేశ ఆర్మీకి క్లౌడ్ కంప్యూటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, కృత్రిమ మేధ మరియు ఇతర సాంకేతిక సేవలని అందించడం. ఈ రెండు సంస్థలు గూగుల్, అమెజాను ఇజ్రాయిల్ ప్రభుత్వానికి మరియు ఆ దేశ సైన్యానికి, ఆర్మీకి అన్ని రకాల సాంకేతిక సహకారాలని అందించడం కోసం చేసుకున్న ప్రాజెక్టు ప్రాజెక్టు నింబస్. ఈ ప్రాజెక్టు నింబస్ యొక్క మొత్తం విలువ one point two billion dollars, ఒకటి పాయింట్ రెండు బిలియన్ డాలర్ల విలువైనటువంటి ప్రాజెక్ట్ ఇది. అయితే ఇప్పుడు ఎందుకు ఇది వార్తల్లోకి వచ్చిందంటే, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో పాలస్తీనా మరియు రఫా గాజా ప్రాంతాలలో ఇజ్రాయిల్ దాడులు చేయడం మొదలుపెట్టిందో అప్పటి నుంచి దాని మీద వ్యతిరేకత మొదలైంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడున గూగుల్ ఉద్యోగులు న్యూయార్క్ కార్యాలయంలోను, కాలిఫోర్నియాలోను, సియాటెల్లోను వ్యతిరేకిస్తూ ఉద్యమం చేశారు. ఈ ప్రాజెక్టుని గూగుల్ ఉద్యోగులే వ్యతిరేకించారు, ఎందుకంటే అక్కడ జరుగుతున్న మారణ హోమం, ఇజ్రాయిల్ చేస్తున్న మారణ హోమం కారణంగా. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, దీని తర్వాత మరొక కీలకమైనటువంటిది గూగుల్ ఐఓ. ఇది చాలా ఇంపార్టెంట్. గూగుల్ ఐఓ అంటే ఇది గూగుల్ ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్న, ఎప్పటి నుంచి అంటే రెండు వేల ఎనిమిది నుంచి నిర్వహించుకుంటున్న వార్షిక అభివృద్ధి సమావేశం. It is an annual developer conference కాలిఫోర్నియాలో జరుగుతుంది ప్రతి సంవత్సరం. రెండు వేల ఇరవై నాలుగులో మే పద్నాలుగున జరిగింది. అయితే ఐఓ అనేటువంటి ఈ పేరు ఎక్కడి నుంచి తీసుకున్నారంటే గూగుల్ అనేటువంటి ఒక పేరుంది. గూగుల్ అంటే అర్థం ఏమిటంటే వన్ పవర్ హండ్రెడ్ అని అర్థం. One power hundred. ఈ వన్ పవర్ హండ్రెడ్ లో ఫస్ట్ ఉన్నటువంటి ఈ ఈ వన్ని ఈ జీరోని కలిపి ఐఓగా ప్రకటించడం జరిగింది. ఐఓ అనే పేరు గూగుల్ సంఖ్య నుంచి తీసుకోబడింది. ఐ అనేది గూగుల్లోని మొదటి అంకె వన్ని సూచిస్తుంది మరియు ఓ అనేది సంఖ్యలోని రెండో అంకె సున్నాని సూచిస్తుంది. ఈ గూగుల్ అనే పదాన్ని తొమ్మిది సంవత్సరాల ఒక చిన్న పిల్లోడు మిల్టన్ స్టార్లెట్ మిల్టన్ స్ట్రాటెట్ అనేటువంటి ఒక కుర్రాడు పంతొమ్మిది వందల ఇరవైలో ప్రతిపాదించడం జరిగింది. అలాగే ఈ గూగుల్ అనే సంస్థని సెప్టెంబర్ నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో Larry Page and Sergey Brin అనేటువంటి ఇద్దరు స్థాపించారు. దీని ప్రధాన కార్యాలయం కాలిఫోర్నియాలో అమెరికాలో ఉంది. దీని ప్రస్తుత సిఇఓ సుందర్ రాజన్ పిచ్చై, మన భారతదేశానికి చెందినవారు. ఈ గూగుల్ కంపెనీలు అన్నింటికీ కూడా ఒక అంబ్రెల్లా ఆర్గనైజేషన్ ఉంది, దాని పేరు ఆల్ఫాబెట్. ఆ ఆల్ఫాబెట్ సిఇఓనే సుందర్ రాజన్ పిచ్చై. ఖచ్చితంగా ఇది ప్రశ్న అడిగే అవకాశం ఉంది స్టూడెంట్స్. లైక్, షేర్, కామెంట్ తప్పనిసరిగా చేయండి. మరింత సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. Thank you very much.